Welcome to studiontelugu. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా అమరావతి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అమరావతి మండల తహసీల్దార్ డానియల్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పల్లోటి జూనియర్ కాలేజీ నుంచి ప్రారంభమైన ర్యాలీ గాంధీ బొమ్మ సెంటర్ మీదుగా గుడ్ షెఫర్డ్ కాన్వెంట్ వరకు కొనసాగింది. మానవ హక్కుల పరిరక్షణ, రాజ్యాంగ గౌరవం, మహిళలు, దళితులు, అణగారిన వర్గాలపై జరుగుతున్న హింస, దోపిడీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Palloti college director father Bejjam Kishore Raj, Amaravati S I Rajasekhar, సంస్థ coordinator sister Anto, sister Diana, sister Smitha Lakshman, సంస్థ సిబ్బంది, పల్లోటి జూనియర్ కాలేజ్ మరియు అగస్టిన్ స్కూల్ విద్యార్థులు, గ్రామ పెద్దలు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
అమరావతి పట్టణంలో మానవ హక్కులు వర్ధిల్లాలి, అందరూ సుఖశాంతులతో ప్రపంచమంతా వాళ్ళ హక్కులను వాళ్ళు వినియోగించుకునేటట్టుగా ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని గుడ్ షెపర్డ్ సంస్థ ఆధ్వర్యంలో మరియు పల్లూరు జూనియర్ కాలేజ్, సెయింట్ అగస్టిన్ మరి సంస్థల సంయుక్త మరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ముందుగా ఈ యొక్క మానవ హక్కుల దినోత్సవ ర్యాలీని మన అమరావతి మండల తహసీల్దార్ గారు డానియల్ గారిని జెండా ఊపి ప్రారంభించ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం, వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం, వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం, మానవ హక్కుల దినోత్సవం, వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం, వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సృష్టికి మూలం సృష్టికి మూలం సృష్టికి మూలం మహిళా సాధికారతే దేశ సాధికారత, మహిళా సాధికారతే మహిళా సాధికారతే
మహిళలే, మహిళలే, మహిళలే. దేశ సాధికారత, దేశ సాధికారత,
మహిళా సాధికారతే.
దేశ సాధికారత.
స్త్రీ లేకపోతే స్త్రీ లేకపోతే స్త్రీ లేకపోతే ఆడపిల్ల చదువు,
సృష్టి లేదు, సృష్టి లేదు, సృష్టి లేదు. అవనికి వెలుగు, అవనికి వెలుగు.
ఆడపిల్ల చదువు, ఆడపిల్లను రక్షించుకుందాం,
సృష్టిని కాపాడుకుందాం,
ఆడపిల్లను రక్షించుకుందాం.
సృష్టిని కాపాడుకుందాం.
మహిళల హక్కులే.
ఆ స్కూల్ పిల్లలు తక్కువ తీసుకుంటున్నారు.